ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్స్ వ్యవస్థ ఎలా ఉందంటే బిచ్చగాళ్ల కన్నా ఘోరమైపోయింది.
వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ నెరవేర్చాలని గ్రామ వాలంటీర్లు విన్నవించారు. శుక్రవారం పాడేరు ఐటీడీఏలో మీకోసం ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్కు వినతి పత్రం సమర్పించారు. కొందరు ప్రజా ప్రతినిధుల ఒత్తిడి మూలంగా రాజీనామాలు చేయడం జరిగిందని, ముఖ్యమంత్రి పెద్ద మనసు చేసుకుని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరారు. వాలంటీర్ల నుండి వినతి పత్రం స్వీకరించిన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య అని ప్రభుత్వం దృష్టిలో పెడతామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సురేష్ బాబు, జిల్లా అధ్యక్షుడు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొమ్మ రాంబాబు, Andhrapradesh గ్రామ వార్డు వాలంటీర్ల అసోసియేషన్ అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు వాలంటీర్ల యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అందువలన మేము ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో మా వాలంటీర్ల కొనసాగింపు కొరకు వినతి పత్రం అనేది సమర్పించడం జరిగింది. ఆ రోజు ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో, వాలంటీర్లు కొనసాగండి, కొనసాగిస్తాం, కొనసాగించడమే కాదు మీకు 10,000 రూపాయలు గౌరవవేతనం ఇచ్చి మేము ఆదుకుంటాం అని చెప్పడం జరిగింది. కానీ కొన్ని రాజకీయ నాయకుల ఒత్తిడికి లోనై చాలామంది 1,00,000 పైచీలుక వాలంటీర్లు రాజీనామా చేశారు. అవి కూడా స్వచ్ఛందంగా చేసినటువంటి రాజీనామాలు కాదు, అది బలవంతం రాజీనామాలుగా పరిగణించి వాలంటీర్ల యొక్క విధుల్ని కొనసాగించి రాజీనామా చేసిన వాళ్ళని తిరిగి విధులకు తీసుకొని ఆ యొక్క కుటుంబాల్ని ఆదుకుంటారని మనవి చేస్తున్నాం. అంతేకాదు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు ఇచ్చే 5,000 ఏం సరిపోతుంది, ఇంకో 5,000 కల్పిస్తామని చెప్పేసి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. కావున ఉప ముఖ్యమంత్రి వర్యులుగా మా యొక్క వాలంటీర్ల యొక్క సాధక బాధలు గుర్తించి వాలంటీర్లను కొనసాగించి ఏదైతే హామీ ఇచ్చారో ఆ 10,000 రూపాయలు గౌరవవేతనం ఇస్తూ మా యొక్క వాలంటీర్లకి ఉద్యోగ భద్రత కల్పిస్తారని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు అడకట్ల వైకుంఠరావు, ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్స్ వ్యవస్థ ఎలా ఉందంటే బిచ్చగాళ్ల కన్నా ఘోరమైపోయింది. దయచేసి రాజకీయాలకి ఇక్కడ స్థానం లేదు. వీళ్ళ కడుపులు కొట్టకుంటే ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా మానవత్వంతో ఆలోచించి వీళ్ళకి మళ్ళీ పునరావృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏమన్నారు? జనాలకి నేను ఆదుకుంటానని మీరు వచ్చారు. నాకు కోట్లాది రూపాయలు నాకు వస్తుంది, నాకు జనాలతో పనికి తప్పగా డబ్బులతో పని లేదన్నారు. ఇప్పుడు మీరు అధికారంకి వెళ్ళిపోయారు. దీనికోసం దయచేసి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి మీరు మేము మాట్లాడి మీలాంటి మీరు ఇంకొకరు అయితే అనుకోవద్దు. వాలంటీర్కి సంబంధించి మీరు కరెక్ట్ అయినటువంటి నిర్ణయం వాళ్ళకి పొట్ట కొట్టకుండా మీరు నిర్ణయం తీసుకుంటే మీరు సరే సరే, లేదా ఖచ్చితంగా వీళ్ళు.